శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై 24వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక చేసేటటువంటి ప్రయాణాలు వాయిదా పడేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రేపటి రోజున మీరు మిత్రులతో కానీ బంధువులతో కానీ వివాదాలు తెచ్చుకునే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ ఆలోచనలు రేపటి రోజున స్థిరంగా ఉండవు. కుటుంబంలో కొన్ని చికాకులు మిమ్మల్ని కలవరపెడతాయి. వ్యాపారస్తులకు వ్యాపార పనులు రేపటి రోజున నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఉండేటటువంటి చిక్కులు తొలగిపోవడానికి ప్రయత్నమైతే చేస్తారు. కాకపోతే కాస్త సమయం పడుతుంది అవి తొలగిపోవడానికి. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు అనుకోని విధంగా మీ తండ్రి తరపు నుండి ఆస్తులు కలిసి వచ్చేటటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీరు చేసేటటువంటి ప్రయాణాలలో కొత్త మిత్రుల పరిచయం జరగబోతోంది. ఇక శుభవార్తలు వినిపించి మానసికంగా మీరు ఉల్లాసంగా మారుతారు. వృత్తిపరంగా చూస్తే మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు అయితే రేపటి రోజున మీకు పొందే సూచనలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసం మీకు పెరగబోతోంది. గత ఖర్చుల ప్రభావం మీకు ఆర్థికంగా ప్రభావితం చేయనుంది. ఇక ఇంట్లో సామరస్యంగా ఉండే పరిస్థితులే ఏర్పడబోతున్నాయి. సృజనాత్మక పనుల్లో కొన్ని ఆటంకాలు వచ్చినా కూడా మీ కుటుంబ సభ్యులు దాని నుండి బయటపడేలా చేస్తారు. ప్రారంభించబోయే పనులు రేపటి రోజున మీకు విజయవంతంగా పూర్తి కాబోతున్నాయి. ఇష్టమైన వారితో మీరు రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారు. కీలకమైన వ్యవహారాలు మీకు అయితే రేపటి రోజున అనుకూలంగా మారబోతున్నాయి. కుటుంబ అనురాగం మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. పెద్దల అనుగ్రహంతో మీకు కీలకమైన వ్యవహారాలు పూర్తి కాబోతున్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ప్రతి పనిలో కూడా కష్టపడి చేస్తారు. తద్వారా ప్రశంసలను అందుకుంటారు. ఫ్యామిలీతో గడపాలి అనుకున్న ప్రణాళికలు రేపటి రోజున చక్కగా ఫలిస్తాయి. జీవిత భాగస్వామితో మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తారు. వారికి కావలసినటువంటి వాటిని మీరు సమకూరుస్తారు. వారు ఏదైతే కోరుకుంటున్నారో అటువంటి పనులు మీరు చేసి పెడతారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ప్రత్యర్థుల పట్ల కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ వాదనను నిరూపించుకోవడానికి మీ శక్తిని రేపటి రోజున ఉపయోగించాల్సి ఉంటుంది. విద్యార్థులకు తమ చదువుల గురించి సానుకూలంగా ఆలోచించి వారి తయారీపై దృష్టి పెట్టాలి. మీ పనిలో విజయం సాధించే అవకాశాలే ఉన్నాయి. కుటుంబ సభ్యులు మీకు సహకరిస్తారు. మిత్రులతో ఉండే వివాదాలు తొలగిపోతాయి. అకారణంగా ప్రయాణాలలో వాయిదాలు ఏర్పడబోతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి, శుభం చేకూరుతుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.